దేవునికి ఎలా పూజ చేస్తే మనకు కోరిక వెంటనే తీరుతుందో తెలుసుకుందాం. దీపం సకల దేవతలకు సాక్షిభూతమని చెప్తారు. దీపం వెలిగించే కుంది కింద భాగం బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలో శివుడు, ఒత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతీతి. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే పూజా ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. తద్వారా సర్వ శుభాలు శాంతి కలుగుతాయండి. సూర్యాస్త సం సూర్యాస్తమయ సమయం తరువాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని సమర్పించడం వలన కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయి. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనె ఉపయోగించినా కూడా అద్భుత ఫలితాలు అనేవి పొందవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెలో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తరువాత మాత్రమే ఒత్తులు వేయాలి. వెండి కుందులు, ఇత్తడి కుందులు దీపారాధనకు శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించుకోవచ్చు. స్టీలు కుందులు మాత్రం దీపారాధనకు అస్సలు యూజ్ చేయకూడదండి. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ శుభ శుభ్రపరచడానికి ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. దీపం కు కింద ఒక పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కుంది కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను కూడా వెలిగించకూడదు. ముందుగా ఏకహారతితో కర్పూరాన్ని వెలిగించి దాన్ని సాయంత్రం సాయంతో దీపారాధనను చేయాలి. దీపం కుందును పసుపు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేయాలి. చామంతి పూలతో దేవుని పూజిస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతి శుక్రవారం ఎర్రని గులాబీలతో లక్ష్మీదేవిని పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారని వాస్తుశాస్త్రం చెబుతుంది. అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దూదితో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసొస్తుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలన్నా, పిల్లలు వృద్ధిలోకి రావాలి అన్నా ప్రార్థించే వాళ్ళు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకుని వత్తిలాగా తయారు చేసి దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమానురాగాలతో కొనసాగుతుందండి. అరటినార ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల గణపతి అనుగ్రహం కలుగుతుంది, అధిక సంపద కలుగుతుంది.
దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబం సౌఖ్యంగా ఉంటుందండి. మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే పుత్రసుఖం కలుగుతుంది. అదే ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి ఆరోగ్యము కలుగుతాయి. విద్యాబుద్ధుల కోసం ఆరు ఒత్తులు దీపం శ్రేయస్ శ్రేయస్కరం. ఏదైనా సరే మీ కోరిన వెంటనే నెరవేరాలి అంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూరం నైవేద్యంగా పెట్టి నమస్కరించండి. మన కోరిన కోరికలు నెరవేరుతాయి. వారంలో ఒక్క రోజైనా సరే దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహము లభిస్తుంది. సాయంత్రం పూజ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదు అని పండితులు చెప్తారు. సాయంత్రం సమయంలో పూజ చేసేటప్పుడు నట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యం ప్రాప్తిని, పూజా ఫలాన్ని పొందవచ్చునని చెప్పి పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారో అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఇష్ట దైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరపోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదండి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయండి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని నమ్ముతారు కనుక ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి అని చెప్పి పండితులు చెప్తున్నారు. అలాగే సాయంత్రం సమయంలో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని, ముఖ్యంగా సాయంత్రం వేళల్లో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం ఆరున్నర తర్వాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకాల్లోనూ సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని చెప్పి విశ్వాసం అండి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులను వేయకుండా తెరిచి ఉంచడం మంచిది. చాలామంది కూడా పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర డబ్బులు పెట్టి ఉంచుతూ ఉంటారు. కానీ అలా ఉంచకూడదు. మహాలక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరి నూనెతో నలభై రోజులు దీపం వెలిగిస్తే రావాల్సిన రావాల్సిన అప్పులు వసూలు అవుతాయి. అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో పూజిస్తే వారికి ఆర్థిక సమస్యలు ఉండవు. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించాలి. పూజ చేసి బొబ్బట్లను నైవేద్యంగా పెట్టి వాయనంగా పదకొండు మంది ముత్తైదువులకు దానం ఇస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వర వివాహం జరుగుతుంది అని చెప్పి చెప్తారండి. అమ్మవారికి అయితే తెల్లని బియ్యం పోసి దాని మీద వెండి కుందును పెట్టి దీపారాధన చేస్తే మీ సంపద పెరుగుతాయంటారు. ఈ విధంగా కనుక చేసినట్లయితే మనకు చేసే ప్రతి కోరిక, మనం దేవునికి చెప్పుకునే ప్రతి కోరిక కూడా వెంటనే నెరవేరుతుందండి. ఈ విధంగా మనం పూజా విధానం కనుక పాటించినట్లయితే మన కోరిక నెరవేరుతుంది, మన ఇష్ట కార్యాలు సిద్ధిస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.